నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్. నా పేరు కొండేపోగు దిలీప్ కుమార్. వరికుంటపాడు ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు 130 మంది విద్యార్థులు 5 గ్రామాల నుంచి బయట నుంచి వస్తున్నారు. వాళ్ళు ఉదయం 5 గంటలకు బయలుదేరి సుమారుగా 9 గంటల ప్రాంతంలో స్కూల్ రావడం జరుగుతుంది. సాయంత్రం 4 గంటల స్కూల్ ముగించిన తర్వాత బస్సు అనేది 7 గంటలు రావడంతో వాళ్ళు తిరిగి ప్రయాణం వాళ్ళు 9 గంటలకు చేస్తున్నారు. దీని ద్వారా పిల్లలు చాలా ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఆర్ఎం గారు, డిఎం గారు దీని మీద ఒకసారి శ్రద్ధ పెట్టేసి సకాలంలో వాళ్ళు బస్సు ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆరోగ్యం పట్ల కానీ తర్వాత చదువు పట్ల కొంత సమయం కేటాయించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీనిపైన త్వరితగతిన ఒక యాక్షన్ తీసుకొని సకాలంలో వాళ్ళకి బస్సును ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలని గ్రామ సర్పంచ్గా నేను విద్యార్థుల కోసం నేను అడుగుతున్నాను. కాబట్టి త్వరగా ఇది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పిల్లల్ని కూడా చూద్దాం, అంటే ఎంతమంది ఉన్నారు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24X7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.